మొత్తం ఫోన్లు తీసుకున్నారు మన
లైవ్ పెట్టారు. మన ఇల్లు ఎందుకు రైడ్ చేసినా చెప్పు. ఎవరు
ఫోన్లు మొత్తం తీసుకున్నారు.
ఫోన్ ఆల్రెడీ
లైవ్ పెట్టాలా? లైవ్ మా ఇల్లు ఎవరు రైడ్ చేస్తారు? ఫోన్ నోటీస్ ఇచ్చిందా?
తహసీల్దార్ గారు
నోటీస్ ఎందుకు వైఫ్ గిట్ల ఉంటే ఫోన్లు ఎందుకు మాట్లాడిస్తున్నారు? మీరు ఫోన్లు ఎందుకు లాక్కుంటారు?
మేము ఇక ఇక్కడ మన లెక్చరర్స్ కాలనీ.
మా ఇంటికి వచ్చింది ఎవరు? సిఐ గారు.
నేను తహసీల్దార్.
నోటీస్ ఏది? ఎందుకు సెర్చ్ చేసారు ఇల్లు? లేడీ కానిస్టేబుల్స్ వచ్చారా? లేడీస్ వచ్చారా?
లేదు లేదు,
ఏది పంచి ఏది నోటీస్ ఏది మాకు?
165 ఇస్తాం సార్. 165
ఎప్పుడు ఇస్తారు? ఇంట్లో పోయకంటే ముందు ఏమి ఇచ్చినావు నోటీస్? ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏమి ఇచ్చినావు నువ్వు నోటీస్?
ఇంటిమేట్ చేస్తాం.
ఏమి ఇచ్చారు? ఫోన్లో ఎందుకు మాట్లాడనీయలేదు? నేను క్యాండిడేట్ కదా, నా వైఫ్ని ఫోన్ ఎందుకు ముట్టనీయలేదు మీరు?
నువ్వు ఇక్కడ
ఎవరు పోయినారు ఇంట్లో మీరు?
ఇప్పుడు మేము పోయినా, నేను పోయినా, తహసీల్దార్.
ఏం నోటీస్ ఇచ్చినావు? ఏం నోటీస్ ఇచ్చినావు సార్? నా ఇల్లు సెర్చ్ చేయాలంటే ఏం నోటీస్ ఇవ్వాలి మీరు? నేను క్యాండిడేట్ని ఏం నోటీస్ ఇచ్చారు అని అడుగుతున్నాను నేను మీకు. ఇంట్లో లేడీస్ ఉన్నప్పుడు మీరు లోపలికి పోయినారు కదా, ఏం నోటీస్ ఇచ్చిండ్రు? ఇవ్వండి నోటీస్ ఇవ్వండి నాకు. ఎప్పుడో సాయంత్రం పంచనామా నీకు దోచింది రాసుకుంటా అంటే కుదరదు కదా.
నో, ఇప్పుడు మీ సమక్షంలో మీరు రాసి
ఏం చేసిర్రు మా సమక్షంలో? నాకెందుకు ఇంటిమేట్ చేయలేదు ఇల్లు రైడ్ చేసినప్పుడు? ఇంట్లో వైఫ్కి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు?
మీ ఇంటి ఓనర్ చెప్పినాం,
ఏం చెప్పిండ్రు?
ఇట్లా మాకు
ఓవరాల్గా చెప్తే చేయాలని ఎక్కడ ఉంది మీకు?
165 చేస్తాం, 165 చేసి ఇస్తాం.
ఏది ఏది ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? రైడ్ చేసారు మీరు మా ఇంటికి రండి, మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. మీరేమైనా పెట్టిరా మా ఇంట్లో? మొత్తం తప్పు మీరే చేస్తారు సిద్దిపేట పోలీసు వాళ్ళు. పా హరీష్ రావు ఇల్లు రైడ్ చేద్దాం పా. ఆ పక్కన టీఆర్ఎస్ వాళ్ళ ఇల్లు ఉంది, అది రైడ్ అయ్యి నువ్వు నా ఇల్లుని ఎట్లా రైడ్ చేసారు మీరు?
నేను అదే చెప్పింది ఇప్పటిదాకా.
నడువు టీఆర్ఎస్ ఇల్లు రైడ్ చేద్దు పా.
చేయరి.
ఏంది మీరు టీఆర్ఎస్ ఏజెంట్లా పనిచేస్తున్నారు మీరు మొత్తం?
ప్రతి
మొన్న కూడా మీరు కార్ బంద్ పీక్ బంద్ చేసిరు. ఏం నోటీస్ సర్వ్ చేసినావు ఇప్పుడు నువ్వు నాకు? నోటీస్ ఇయ్యి సార్ నాకు. సైదులు సార్, నేను చదువుకున్నాను, నోటీస్ ఇవ్వు నాకు. వైఫ్ని ఎందుకు ఫోన్ మాట్లాడినదని?
నో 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 నో, మీ ఒక్క నిమిషం
ఫోన్ ఎందుకు మాట్లాడినవారు సార్ మీరు?
నాది కూడా గుంజుకున్నాడు.
పరశురామ్,
నాకు గుంజుకున్నాడు ఇప్పుడు.
నువ్వు ఏడున్నావు? ఇదే
ఎవరు గుంజుకున్నారు ఫోన్లో? ఎవరు గుంజుకురు?
నాది కూడా
మన శ్రీనాథ్ గుట్ట, శ్రీనాథ్ గుట్ట.
ఏది నీ ఫోన్ ఏది?
ఇచ్చిండు, ఇప్పుడు ఇచ్చిండు.
ఇయ్యలే.
లెక్చరర్స్ కాలనీ
నాది ఇచ్చిండు గుంజుకొని.
ఎవరు గుంజుకున్నారు
నాది వాళ్ళతోనే ఇగో సార్
ఎస్ఐ సార్.
సార్?
తీసుకున్నారు, ఫోన్లు
ఫోన్ ఏది? సైదులు సార్ ఫోన్ ఏది?
ఉన్నది సార్,
మొత్తం తీసుకుర్రు.
ఇవ్వాలి మా ఫోన్లు మాకు.
ఇస్తాం ఇస్తాం. ఇప్పుడు ఒక్కరిని ఆపుతాం, రెండు, ఇప్పుడు ఇంతమంది ఆపు ఇస్తాం.
ప్రతి కౌన్సిలర్ ఇంట్లో ప్రతి
మామయ్య ఎందుకు గుంజుకున్నావు అంటున్నా. నా వైఫ్ని ఎందుకు ఫోన్ మాట్లాడనీయలేదు మీరు?
నో నో, మీరు మాత్రం అట్లా అనకండి.
మా మామయ్యని ఎందుకు బెదిరించారు మీరు?
ఎవరు అని సార్ మీరా ఓకే, దానికి నేను చెప్తాను దానికి ఆన్సర్.
నోటీస్ ఎందుకు ఇవ్వలేదు? నోటీస్ ఎందుకు ఇవ్వలేదు నువ్వు? 4 సార్లు నేను వైఫ్ కాల్ చేసిన, ఫోన్ అటెండ్ కాలేదు. మీరు ఎందుకు ఫోన్ మాట్లాడనివ్వలేదు నా వైఫ్ తోటి?
నో నో, నువ్వు ఎవరిని prevent no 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 no
This is very unfair CI గారు, నేను చెప్తా ఉన్నా నేను. You don't have any right. నీకు రైట్ ఉంటే నువ్వు పంచనామా చేయని వద్దంటలేను. నోటీస్ ఇవ్వు అంటున్నా. నోటీస్ ఇవ్వు సార్. నా ఇల్లు ఎందుకు రైడ్ చేసినా దానికి నాకు నోటీస్ ఇవ్వు. పక్కింటి 100 రైడ్ చేసుకో, నాకు సంబంధం లేదు. మా ఇంటికి పోయినావు నువ్వు, నా వైఫ్ని అబ్స్ట్రక్ట్ చేసినావు, phone మాట్లాడనీయలేదు.
no
మా వీడియోలు ఇంత సామాన్ అంత ఎందుకు పీకేసారు మీరు? నడువుని ఏం దొరికినాయి మా ఇంట్లో? నడువు చెప్పు మీడియాకి, చెప్పు ఇప్పుడు.
no no నిల్లు
మరి చెప్పు మీడియాకి, నువ్వు ఎందుకు రైడ్ చేసినావు?
మీ
10 కార్లు తీసుకొని వచ్చి పండుగకి పెళ్ళాం పిల్లలు ఇంటికి రావద్దా?
ఒక నో నో సార్, వినండి సార్.
డ్యూటీ మేజిస్ట్రేట్ ఉన్నాడు మా సంబంధం.
మా ఇల్లు గురించి అడుగుతున్నా, నువ్వు కాలనీ అంతా ఏమైనా చేసుకో, నాకు సంబంధం లేదు.
ఆయన
నా ఇల్లు రైడ్ చేసినప్పుడు నా ప్రొసీజర్ ఏంది?
మీ ఇల్లు కూడా నేను చెప్పిన మే 165 ఇవ్వాలి, ఇస్తున్నాను.
నా ప్రొసీజర్ ఏం చెప్పు. ఎప్పుడు ఇచ్చినావు? ఇచ్చినావా? ఇచ్చినావా సిఐ గారు? ఆయన ఫోన్ ఎందుకు గుంజుకున్నావు?
ఆయన ఇక్కడ లైవ్ తీస్తుండండి. ఒక ఆర్గ్యుమెంట్ డివిజన్ లెవెల్ ఆఫీసర్
బరాబర్ తీస్తాను లైవ్, మాకున్నది హక్కు, మాకు హక్కున్నది. ఎందుకు తీయద్దు లైవ్? ఎందుకు తీయద్దు లైవ్? మీరు తప్పు చేయనప్పుడు లైవ్ ఎందుకు తీయద్దు?
మీరు పద్ధతి ప్రకారం పోనప్పుడు మేము కూడా పద్ధతి ప్రకారం పోవాలి.
మీరు ప్రొసీజర్ ప్రకారం పోతుంది కదా, లైవ్ పోతే ప్రపంచం చూస్తే తప్పింది.
లేదు కదా సార్, ఎట్లా సార్ అది?
నా ఇంటికి ఎందుకు పోయిన మీరు? ఏం పంచనామా కండక్ట్ చేసిర్రు?
ఇస్తాను నేను తహసీల్దార్ ఇస్తారు, ఇప్పుడే ఇస్తారు.
ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు ఇస్తారు? అది కండక్ట్ చేసినప్పుడు అక్కడ ఇవ్వాలి కదా పంచనామా, ఇవ్వాలా ఇవ్వద్దా?
ఇవ్వాలి.
నువ్వు పక్కింట్లో దొరికిన సామాన్కు నన్ను బాధ్యం చేస్తావా? నడువు మరి, ఎందుకు పీకేసినావు నా సామాన్లన్నీ? ఎన్ని దొరికినాయి చెప్పు మీడియాకి. ఎన్ని లక్షలు దొరికినాయి సార్ నా ఇంట్లో?
మీ ఇంట్లో ఏం దొరకలేదు.
దొరికినప్పుడు మరి ఎందుకు పంచనామా ఇవ్వలేదు?
అది మీకు మీడియా కార్డు రాలేదు, అక్కడ రాలేదు.
ఎందుకు ఇవ్వలేదు నువ్వు పంచనామా? ఎందుకు ఇవ్వలేదు నా వైఫ్కి? నువ్వు ఎందుకు సెర్చ్ చేసినావు నా ఇల్లు? నీకు అనుమానం ఉంది కదా, నోటీస్ ఇచ్చినావా అని అడుగుతున్నా ప్రొసీజర్ ప్రకారం. సిఐ గారు ప్రొసీజర్ ప్రకారం నోటీస్ ఇచ్చిరా ఇవ్వలేదా? ఇవ్వాలనా వద్దా?
ఇవ్వాలి, 165 చేసినాం సార్.
ఎందుకు ఇవ్వలేదు?
అదే హలో హలో, నమస్తే, చెప్పండి.
ఎప్పుడు ఇస్తారు?
మీరే రండి.
ఆయన ఫోన్ ఇచ్చేయరు సార్, సిఐ గారు ఆయన ఫోన్ ఇవ్వండి.
ఫోన్లు ఎవరెవరు తీసుకున్నారు?
ఫోన్లు కొనుక్కునే అధికారం మీకు లేదు.
ఎవరి ఫోన్లు వాళ్ళకి ఇచ్చేసారు. ఫోన్లు ఎవరి ఫోన్లు వాళ్ళకి ఇచ్చేసారు.
మీరు మొత్తం కాలనీ సెర్చ్ చేసుకోరు, ఏమైనా చేసుకోరు, మాకు సంబంధం లేదు.
బాగుండదు, బాగా సీరియస్ ఉంటుంది, బాగా సీరియస్ ఉంటుంది.
మా ఇంట్లో ఏం జరిగిందనేది నాకు కావాలి. ఇప్పుడు నాకు నోటీస్ కావాలి చెప్తా ఉన్నా నేను.
ఎవరి ఫోన్లు వాళ్ళకి ఇచ్చేసారు, బాగుండదని చెప్తున్నా.
ఏమైనా చేసుకోరు మీరు.
సిద్దిపేటలో మాత్రం ఘోరంగా ఉంటుంది పరిస్థితి.
ఎవరు ఇచ్చారు? ఏమైనా వాళ్ళు మాట్లాడదు. ఏ తమాషానా?
ఫోన్లు ఇచ్చారు,
ఫోన్లు ఇచ్చేయమంటావా?
ఏం మాకు శోక, మా శోక
ఫోన్లు ఇచ్చారని చెప్తున్నావు,
ఫోన్లు వాళ్ళకి.
సుట్టమా పట్టమా?
అరే వాళ్ళ ఇంటికాడ హరీష్ రావు ఇంటికాడ కావాలి కాదు పోయి వీడెందుకు?
మాటలు మాట్లాడుతూ ఉన్నారు మీరు.
మీరు ఇవాళ అత్యుత్సాహం చేస్తుర్రు, నెల రోజుల తర్వాత మేమేందనేది
హరీష్ రావు ఇంటికాడ కావాలి అయింది
పంచనామా సైడ్ సార్,
చూపిస్తాం,
అని పోయి.
ఫస్ట్ నాకు పంచనామా కావాలి.
నెల రోజుల తర్వాత మేమేందనేది కూడా చూపిస్తాం.
3 గంటలు అయింది నువ్వు నా ఫ్యామిలీని బంధించి. ఎట్లా బంధిస్తావు నువ్వు? ఏ సెక్షన్ కింద బంధించావు నువ్వు?
ఎవరిని బంధించలేదు,
ఎందుకు ఫోన్ మాట్లాడనీయలేదు? ఫోన్లు పక్కన పెట్టమని ఎట్లా చెప్పినావు నువ్వు? అంటే ఏ సెక్షన్ కింద ఫోన్ పక్కన పెడతారు? ఏ సెక్షన్ కింద నా ఫోన్ పక్కన పెట్టాలి నేను చెప్పు. నా వైఫ్ నువ్వు ఫోన్ పక్కన పెట్టమన్నావా లేదా?
మీ వైపు అని ఇక అసలు నాకు తెలియదు, అడగ కూడా అడగలేను.
నువ్వు ఎందుకు పోయినావా ఇంట్లోకి పోయేటప్పుడు? ఎవరు ఓనరు? ఎవరికి నోటీస్ ఇచ్చినావు?
మన
ఎవరికి ఇచ్చినావు నోటీసు?
మీ మామయ్య గారు
ఏ ఆయన ఫోన్ ఎందుకు మాట్లాడనీయలేదు?
మేము
నువ్వు నోటీస్ ఇవ్వనుంటివి, నన్ను పిలువనుంటివి. నువ్వు ఇంట్లో కూర్చొని నన్ను పిలువనుంటివి అంటున్నా.
మాట్లాడుతున్నా, ఫోన్ మాట్లాడుతున్నాను, మేము ఫోన్లో అసలు
నువ్వు మాట్లాడదాన్ని వైఫ్కి వార్నింగ్ ఇచ్చినావు.
నేనైతే మీరు నేను ఎవరిని కూడా మాట్లాడొద్దని మాత్రం ఎక్కడ కూడా ఎవరిని మీరు అడగ చెప్పాను సార్, వాళ్ళ ఆస్తులు చెప్పానండి.
నువ్వు ఎంత ధైర్యం సార్ నీకు? ఏ ప్రొసీజర్ ఫాలో అయినావు? ఎందుకు మాట్లాడనీయలేదు నువ్వు ఫోన్లు? అడిగింది ఆమె చెప్పింది. ఇప్పుడు ఇంటికి చెప్పిస్తాను, నడు నడు ఇంటికి.
వస్తాను.
ఏడు మీ తహసీల్దార్ నోటీస్ ఏది?
చెప్పేస్తే
నోటీస్ ఏది అంటున్నా.
ఇప్పుడు ఇచ్చారు.
కానూన్ అందరికీ ఒకటే ఉంటుంది సార్.
ఎవరో చేసిన ఫోన్ తీస్తే ఫోన్ మాట్లాడుకుని ఎవరో వాడు సర్చ్
ఎవరైనా ఎవరు గుర్తుపట్టారు? ఏముంది? నోటీస్ ఇచ్చారని చెప్తున్నారు.
ఇద్దరు సివిల్ డ్రెస్లు ఉన్నారు వాళ్ళిద్దరు.
ఏం నోటీస్ ఇచ్చారు? మొత్తం గూండాగర్ది మఫ్టీలలో వచ్చి సిద్దిపేట పోలీసులకు ఇష్టం ఉంటే యూనిఫామ్ వేసుకో, హరీష్ రావు వెనకాల తిరుగు రిజైన్ చేసి. This is very unfair on your part.
అన్ని కవర్ మొత్తం అక్కడే కవర్ కాదు, అక్కడే కవర్ కాదు, కవర్ కాదు.
మఫ్టీలు ఎందుకు వచ్చారు పోలీసు? మఫ్టీలు ఎందుకు ఉన్నారు పోలీసు వాళ్ళు? ఎవరైనా పోలీసు వాళ్ళు ఎవరైనా ఎందుకు తీస్తున్నారు వీడియో?
అంతే కదా.
ఆయన ఎవరు కానిస్టేబులా? ఆయన ఎవరు? ఆయన ఐడెంటిటీ ఏందో అడుగు.
అన్న హరీష్ అనుకోని పింక్
ID party,
ఆయన ఐడెంటిటీ ఏందో అడుగు సార్.
ID party.
మఫ్టీలు ఉన్నాడు ఆయన. మఫ్టీలు ఉన్న వాళ్ళు ఎందుకు బెదిరిస్తారు?
పింక్ కలర్ వేసుకోండి డ్రెస్
ఎవరు కానిస్టేబుల్? ఎవరు చూపెట్టమను. Show your identity please. ఎవరు కానిస్టేబులా?
చేంజ్
చూపెట్టండి మీ ఐడి. ఎందుకు
ఎమ్మడి ఎందుకంటావు? డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతావు కదా, డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతావు కదా, డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతావు కదా, తీసుకో.
ఈయన ఎవరు అడగండి. ఈయన ఎవరు అంటున్నా? అడుగుతావు కదా ఎందుకు బెదిరించినావు మా మామయ్యను?
డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతావు కదా, పోలీసులు అడుగుతావు, డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతావు, అది కూడా చూపించు. నీకు ఐడెంటిటీ ఏందో అడుగు
ఐడెంటిఫై లేదు, ఏం లేదు.
మీరు కానిస్టేబులేనా?
అడుగు అడుగు.
ఎందుకు బెదిరిస్తున్నారు మీరు మఫ్టీలు?
డ్రైవింగ్ లైసెన్స్ అడుగుతావు కదా అయినప్పుడు ఆపినప్పుడు.
నువ్వు యూనిఫామ్ వేసుకోవాలి చేతనైతే ధైర్యం ఉంటే.
వచ్చింది వాస్తవం చెప్తున్నాం మీకు.
ఏమైంది?
పింక్ కలర్ వేసుకోరి సార్.
ఎందుకు ఎందుకు ఎవిడెన్స్ ఏముంది?
నోటీస్ అది ఏముంది మా ఇంట్లో?
ఎన్ని రోజులు ఇట్లా చేస్తారు?
పిల్లం పిల్లల బంద్ చేయవద్దా?
ప్రచారం తిరగద్దా? ప్రచారం తిరగద్దా?
ఏం చేయదలుచుకున్నారు మీరు మమ్మల్ని?
ప్రచారం పోవద్దా? ప్రచారం పోవద్దా?
పెళ్ళం పిల్లలు బందుకు వస్తే
క్యాన్వాసింగ్ పోవద్దా?
వన్ బంద్ చేయమని ముందు
ఏం బెదిరిస్తున్నారు?
క్యాన్వాసింగ్ క్యాన్వాసింగ్ పోనవద్దా?
పింక్ కలర్ వేసుకోరు సార్ మీరు, పింక్ కలర్ వేసుకోర్రి, పింక్ కలర్ వేసుకోర్రి అన్న.
క్యాన్వాసింగ్ పోనవద్దా?
లైవ్ పెడితే ఫోన్ గుంజుకుంటారు అన్న.
ఏంటి ఇది? ఎటు ఎటు అవుతుంది ఇది?
ఏం చేసినావు?
ఏం చేస్తారు ఇక్కడ?
నువ్వు నోటీస్ ఇవ్వకుండా
ఏం చేస్తారు?
సార్
దారుణంగా ఎప్పుడు ఇస్తావు నోటీసు?
అన్న ఇంకా వీడియో స్టార్ట్ చేయలేము.
బెదిరించిరని చెప్తున్నా ఆయన మఫ్టీలు ఉన్నారు.
నోటీస్ ఇయ్యరి, నోటీస్ ఇయ్యరి సార్, నోటీస్ ఇయ్యరి,
మీరు
నోటీస్ ఇయ్యరి సార్,
ఆయన రిటైర్డ్ హెడ్ మాస్టర్ ఆయన.
నోటీస్ ఇయ్యరి.
ఆవురు ఆవురి. ఫోన్ ఎట్లా గుంజుకుంటారు మీరు?
వీళ్ళందరూ 7 మంది ఉన్నారు. డోరు పెట్టుకున్నారు వాళ్ళు. పాప వరకు డోర్ పెట్టుకుంటున్నారు. నేను నువ్వు ఇల్లు సర్చ్ చేస్తాను సార్, మీరేనా ఎవరు సర్చ్ చేస్తామన్నారు.
నేను చెప్పాను కదా సార్, నేను is తహసీల్దార్, నేను సైజులో చెప్పిన ఇట్లా మాకు
సర్చ్ చేస్తామనగానే ఎవరు ఇలా ఎంఆర్ఓ ఉన్నారు అన్నాడు, వాడు ఇంకో ఉన్నాడు.
నోటీస్ ఇచ్చిరా మీకు? నోటీస్ ఇచ్చిరా?
నోటీస్ లేదు, ఏది లేదు.
నోటీస్ ఇవ్వకుండా ఇంట్లోకి ఎట్లా పోయిర్రు? ఏ సెక్షన్ మీకు అలో చేసింది ఇంట్లోకి వెళ్తానికి?
ఆవురు ఆవురి.
నోటీస్ ఇవ్వకుండా మీరు ఇంట్లోకి ఎట్లా పోతారు? ఏది శక్తి ఏంది?
పింక్ కలర్ వేసుకోరు సార్, పింక్ కలర్ డ్రెస్ వేసుకోరు మీరు.
మీకున్న పవర్స్ ఏంది?
ఆడ వినండి, వీళ్ళు ఇప్పుడు సార్ నంబర్
జరు అన్న మైపల్ కొంచెం జరు.
అక్క మేడం వచ్చింది.
పాప మీదకి వెళ్ళి కబోర్డ్ తీసి ప్రతి ఒక్క వస్తువు గుచ్చుకుంటా నన్ను ఫోన్లు అక్కడ పెట్టమని
ఎవరు చెప్పారు? ఈయననేనా?
అమ్మ చెప్పండి, మీరు చెప్పండి.
ఈయన అక్కడ నిలబడ్డారు. తహసీల్దార్ ఇంకెవరు అన్నట్టు వాళ్ళు వచ్చిండ్రు.
ఇద్దరు సివిల్ డ్రెస్ ఉన్నారు.
పాప
సార్ లైవ్ అన్న, లైవ్ కూడా పెడితే అన్న, నా ఫోన్ లైవ్ పెడితే ఎస్ఐ సాబ్ వచ్చినది
ఇదేనా మీకు ఫోన్లు మాట్లాడినారా మీరు? ఫోన్లు పక్కకు
మామూలుగా పోతుంది, మామూలుగా పోతుంది.
లైవ్ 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 గుంజుకురా నా ఫోన్ పెడితే
మానసిక క్షోభ చేస్తున్నారు,
ఇదా మీ పద్ధతి?
అన్న.
మీకు లేరా పెళ్ళం పిల్లలు?
మానసిక క్షోభ చేస్తున్నారు. పోతుంది,
మీ ఇంట్లోకి ఇదే జరుగుతుందా?
పోతుంది.
రాంగ్ బిహేవియర్. ఫోన్లు ఎందుకు మాట్లాడనీయలేదు?
హరీష్ ఎందుకు అన్న?
పోలీసు వాళ్ళు ఎట్లా మీరు?
హరీష్ రావు ఇంటికి పోవన్నా, పైసలు అంతలేదా? పోవన్నా హరీష్ రావు ఇంటికి.
బస్తీలో పోలీసు వాళ్ళు ఎట్లా వస్తారు?
హరీష్ రావు ఇంటికి పోవాలి ఇప్పుడు. హరీష్ రావు మీద చేయి, హరీష్ రావు మీద చేయంటున్నా.
మళ్ళీ బస్తీలో పోలీసు
పోవన్నా హరీష్ రావు మీదకి. దమ్మున్నదా? దమ్మున్నదా?
ఎలక్షన్ కోడ్ ఉందా?
దమ్మున్నదా? ఎలక్షన్ కూడా దమ్మున్నదా?
ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉందా?
దమ్మున్నదా సార్? హరీష్ రావు ఇంటికి పోవన్నా.
ఏయ్ మిస్టర్,
పెట్టుకో పెట్టుకో.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఎట్లా చేస్తాను?
పెట్టుకుంటావు.
ఎట్లా చేస్తావు?
నువ్వు తప్పు చేసినావు. నువ్వు బెదిరిస్తావా?
ఎట్లా చేస్తావు?
నా వైఫ్ను బెదిరిస్తావా?
20 రోజులే, 20 రోజులే మీ ఆటలు ఎన్ని ఉన్నా కానీ.
ఇదే నీ ప్రొసీజర్. ఇదే అంటున్నా నీ ప్రొసీజర్.
సిద్దిపేటలో ఒక కౌన్సిలర్ ఎట్లా కొనుక్కుంటారు
నేను అడుగుతున్నా, నేను నోటీస్ ఇచ్చినావా అంటున్నా. నువ్వు నోటీస్ ఇవ్వకుండా ఎట్లా పోయినావు?
అన్న ఏమన్నా సార్, చట్ట ప్రకారం ఏదైతే అదే అన్నారు, ఎట్లా కొనుక్కుంటారు మీరు?
ఎట్లా బెదిరిస్తున్నావు? నా ముందే బెదిరిస్తున్నావు, నాతో పాటు పెట్టుకుంటావు బెదిరిస్తున్నావు.
మీరే పేరుస్తారు, ఆయన పేరుస్తున్నారు. మరి ఆయన కొట్టు మీద కొట్టు
మీద కొట్టుడు ఎవరు కొడుతున్నాడు?
ఏ సార్, ఎవరు వేస్తారు సార్?
ఎవరు కొడతలేరు.
తెలంగాణ మిమ్మల్ని బెదిరిస్తున్నాం మేము, మీరు మమ్మల్ని బెదిరిస్తున్నారు. తెలంగాణలో తెలంగాణ బెదిరిస్తున్నామా?
సెకండ్
బస్తీ పోలీసు వాళ్ళు ఎట్లా వచ్చారు?
మీరు మమ్మల్ని బెదిరిస్తున్నారు, మీరు మమ్మల్ని బెదిరిస్తారు, మేము మిమ్మల్ని బెదిరిస్తున్నామా?
బస్తీ పోలీసు వాళ్ళు ఇంట్లోకి ఎట్లా పోయారు? యూనిఫామ్ లేని పోలీసు వాళ్ళు ఎట్లా పోతారు? ప్రాక్సీ పని చేస్తావు సార్.
మీతో కాదు.
నీ ఇష్టం ఉన్నాయి రాసుకుంటావా?
హరీషాన్ చెంచాలు మీరు, పింక్ పింక్ కలర్ మీ హరీషాన్ చెంచాలు, మీతో కాదు.
నీ ఇష్టం ఉన్నాయి రాసుకుంటావా? నీ ఇష్టం ఉన్నాయి రాసుకుంటావా?
ఏ బాబు, నీ ఇష్టం, నువ్వు ఎట్లా అనుకోగానే
బరాబర్ మాట్లాడతాం. నువ్వు నా ఇల్లు రైడ్ చేసినావు కదా, నువ్వు నా ఇల్లు రైడ్ చేసినావు కదా ఫైజుల్ సార్.
బరాబర్ మాట్లాడుతున్నారు సార్. సార్ సార్ సార్, చట్టం చేయాలా పోదా?
ఒక్క నిమిషం. నువ్వు నా
అన్న ఇంట్లో ఉన్నారట, మన ఇంట్లో పోదాం.
ఎవరు ఆ ఇంట్లో ఏమైనా చేసుకున్నాను, అది మనకు సంబంధం లేదు.
అన్న అట్లా కాదన్న, వాళ్ళు ఎవరు రాణిస్తలేరు ఇంట్లోకు.
ఎవరున్నారు? వాళ్ళు ఏమైనా చేయరు, వాళ్ళ ప్రొసీజర్ ఏమైనా చేయరు, వాళ్ళ ప్రొసీజర్ తెలియదు, తెలుసు.
వారు హరీష్ రావు టైం పాస్ కు ఫోటోస్ వచ్చుకో మీరు చేస్తారు, చెకప్ చేస్తారు, తర్వాత హరీష్ రావు పైసలు తీసుకోవట్లేడా?
వాళ్ళు ఏమైనా చేసుకోరు.
చేస్తలేడా
ఇప్పుడు మీరు మా ఇల్లు సెర్చ్ చేసిర్రు కదా,
సార్?
నా డ్యూటీ నాది, నీ డ్యూటీ
మీ మా ఇల్లు సెర్చ్ మీ ఇల్లు సెర్చ్ చేసినావా?
అందరి డ్యూటీ తెలుసు మాకు, అందరి డ్యూటీ సార్, అందరి డ్యూటీ తెలుసు.
మీ ఇల్లు సెర్చ్ చేసినావా?
ఏం డ్యూటీ చేస్తారు మీరు? మీరు ఏం డ్యూటీ చేస్తారు?
బీజేపీ వాళ్ళ మీద సార్ మీ డ్యూటీ, బీజేపీ వాళ్ళ మీద మీ డ్యూటీ ఉంటుంది, టీఆర్ఎస్ వాళ్ళ మీద మీ డ్యూటీ ఉండదు, కేవలం బీజేపీ వాళ్ళ మీద డ్యూటీ ఉంటుంది.
ఫోన్ గుంజుకుంటారు, ఎవరితో మాట్లాడాను ఎవరు? అంతే, టీఆర్ఎస్ డ్యూటీ ఓన్లీ బీజేపీ డ్యూటీ ఉంటుంది. బీజేపీ వాళ్ళు అన్న కరవై కార్యకర్తలు, బీజేపీ వాళ్ళు ఈ పిచ్చర్ల కోటకో కూటకో కాదు, ఇక్కడ పనిచేస్తాడు బీజేపీ వాళ్ళు. ఏదో కోటకో రోజుకో 10 మంది పనిచేస్తారు కాదు కార్యకర్తలు. మీకు కూడా తెలుసు మన సాతికి ఎట్లా బెదిరిస్తారు సార్?
నా ముందరనే బెదిరిస్తారు కార్యకర్తల్ని. నేను వైఫ్ని బెదిరియలే అనుకుంటున్నా, ఏమనుకుంటున్నా?
ఒకరు తాగొస్తే తాగొచ్చినా ఎందుకు టీఆర్ఎస్ వాళ్ళు తాగుతలేరు, ఏంది
ఏం చేస్తారు సార్?
సార్?
తిడతలేరా?
నువ్వు నాతో పెట్టుకోవద్దని బెదిరిస్తారు మీరు, నాతో పెట్టుకోవద్దని మీరే బెదిరిస్తున్నారు.
ఆయన కొట్టే చూడాలని
కొట్టిర్రా?
ఏమంటారు సార్?
ఇదో కొత్త కేసా? ఇదో కొత్త బహానా?
ఏమంటారు సార్ ఇప్పుడు?
ఇదో కొత్త బహానా అంటున్నా, ఇదో కొత్త బహానా.
అదే ఎనిమిది ఉన్నారు, మేము కూడా సెంట్రల్లో ఉన్నాం
ఎట్లా సెర్చ్ చేసారు?
కనీసం మానవత్వం లేదా మీకు?
చంపుతారా? ఏం చేస్తారు? ప్రచారం పోవద్దా? ఇదే మొత్తం వ్యక్తిగతంగా, ఇదే మానసికంగా ఇట్లా చేద్దామా? ఏం చేద్దాం అసలు?
అన్న.
ఏం చేద్దామని
సార్ మీరు అన్ని
నువ్వు నోటీస్ ఇవ్వకుండా ఎట్లా
ఫైనల్ ఏం చేద్దామని,
స్టేట్లో మేము కూడా సెంట్రల్ ఉన్నాం, పవర్ యూజన్తో మేము కూడా
పోయినావు ఇంట్లోకి? ఎట్లా పోయినావు
ఏం చేద్దామని చెప్పండి,
పవర్ ఉన్నాం మాకు కూడా.
అంటున్నా.
ఏం చేద్దామని పిల్లల్ని పెట్టుకొని అన్ని చేసుకొని ఏం చేద్దామని చేస్తున్నారు?
నువ్వు ఒక సిఐ సార్, నువ్వు కానిస్టేబుల్ కాదు, నువ్వు కానిస్టేబుల్ కాదు. నీకు ప్రొసీజర్ తెలుసు, నీకు ప్రొసీజర్ తెలుసు.
ఎంత పెట్టిర్రు అన్న? అన్న అన్న సంజయ్ అన్న ఫోన్, సంజయ్ అన్న ఫోన్ రా.
కావాలి.
సరే.
సార్ గుంజుకుంటే సార్ మీద అవుతుంది.
ఫోన్ మాట్లాడండి, ఫోన్ మాట్లాడండి, ఫోన్ మాట్లాడండి.
అన్న ఏం లేదు, రాత్రి వైఫ్ వాళ్ళు వచ్చారు. 2 months అయింది కదా నేను ఇంటికి పోలేదని వాళ్ళు వచ్చారు. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ అపార్ట్మెంట్లో ఉంటే రైడ్ చేసి గొడవ గొడవ చేసి హంగామా చేసిర్రు.
హోటల్ కాలనీ దగ్గర
సరే నోటీస్ ఇవ్వమంటే ఇస్తలేరు, ఇంట్లో ఏం దొరకలేదు అది చెప్పమంటే చెప్తలేరు. పక్క ఇళ్ళల్లో అక్కడ ఇళ్ళల్లో ఇక్కడ ఇళ్ళలో సెర్చ్ చేసుకుంటే చేసుకోమని చెప్తున్నాం మనం. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే మన ఇంట్లో పైసలు పెట్టి కేసు చేయాలని వచ్చారు వాళ్ళు. మన ఇంట్లో ఏం లేవు, పంచనామా ఇవ్వమంటే ఇస్తలేడన్న, నోటీస్ ఇవ్వమంటే ఇస్తలేడన్న.
పెట్టిరన్నా, పైసలు కూడా పెట్టిరు.
సిద్దిపేట సిపి వచ్చిందంటే ఇందాక వేరే వాళ్ళు ఇల్లు రైడ్ అవుతుందంటే లోపలికి ఎవరిని ఫోన్ ఇస్తలేరు. నేను ప్రచారంలో ఉంటే ఫోన్ వచ్చింది, వైఫ్ ఫోన్ ఎత్తుతలేదంటే నేను టెన్షన్ పడితే ఇంటి నిండా పోలీసు వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు.
పోలీస్ జులుం,
ఇదే నా విషయం. ఏం దొరకలేదు ఇంట్లో రూపాయి, చిన్న మన్మరాలు, నా మన్మరాలు పడుకొని ఉంటే పాపం జరిపి బాత్రూమ్లు ఇవన్నీ లొల్లి చేసి చేస్తున్నారు వాళ్ళు. ఉన్నారు ఇప్పుడు ఉన్నారన్న ఇద్దరు పోలీసు వాళ్ళు లొల్లి చేస్తున్నామని చెప్పి ఈయనే ఉన్నారు, చేసుకోమని చెప్పారు.
పోలీస్ జులుం, పోలీస్ జులుం.
లోపలికి వాళ్ళ గేట్ కన్నా బయట ఉండాలి ఇప్పుడు
మొత్తం బీజేపీ వాళ్ళు తాగుతున్నారు, టీఆర్ఎస్ వాళ్ళు తాగుతలేడు. వాళ్ళు పొగల పోతూనే లేరు పేపర్లు. బీజేపీ వాళ్ళు పొగలే పోతుంది. వాళ్ళు ఎత్తున్నా సార్ మందు బీజేపీ వాళ్ళు తాగుతున్నా ఇంకా చెప్తున్నారు. కానీ
నోటీసులు ఇస్తలేరు, వేరే ఏదో రైడ్ చేసింది
మనం అందరం కూడా హరీష్ రావు
పద్ధతి ఉండాలి సార్, పద్ధతి. మేము కూడా పద్ధతే పాటిస్తున్నాం పోలీసు గారు.
చూద్దాం లోపలికి.
నేను రాగానే చెప్పినా సార్ పోలీసు వాళ్ళని.
ఏ బాబు ఒక్క నిమిషం,
మళ్ళీ ఎంత మొత్తం సిద్దిపేట హరీష్ రావా మేము బీజేపీ వాళ్ళ చూసుకుంటాం.
ఏమైతే రాంగ్ కామెంట్ చేసి మీరు చేసింది రైట్ పనా? మీరు చేసింది రైట్ పనా?
హరీష్ రావా బీజేపీ చూసుకుంటాం.
వితౌట్ గివింగ్ నోటీస్ మీరు ఇల్లు రైడ్ చేయొచ్చా? తహసీల్దార్ ఉంటే రైడ్ చేయొచ్చా? 100కి 100% మీరు రాంగ్ కామెంట్ చేసి ఫోన్ ముట్టనియకపోయే అధికారానికి ఎక్కడి? మఫ్టీలు ఉన్న పోలీసు వాళ్ళు ఫోన్ ఎందుకు ముట్టనియ్యారు?
కూర్చోని
ఫోన్ ఎందుకు తీసుకుంటారు మీరు? పక్కకి ఎందుకు పెట్టించారు మా మామయ్య దగ్గరికి వెళ్ళి ఫోను? ఏ సెక్షన్ ప్రకారం ఫోన్ లాక్కునే అధికారం ఉంది మీకు? అది చెప్పు సార్. ఆ రోజు కూడా చెప్తున్నా, దాన్ని ఆ రోజు కూడా చెప్తా ఉన్నా.
అది కూడా మొత్తం ఏం చేస్తారు క్లియర్గా చెప్పండి సార్.
మరి పైసలు ఇవ్వాలి కదా, పైసలు ఎప్పుడు ఇస్తారు?
ఏం చేస్తారు క్లియర్గా చెప్పేసేయండి.
అంటే మమ్మల్ని బాధ్యులు చేస్తారా?
ఇవాళ ఏం చేస్తారో చెప్పేయండి అంతే.
మమ్మల్ని బాధ్యులు చేస్తారా?
క్లియర్గా మొత్తం అంతే.
మీ ఉద్దేశం ఏంది?
ప్రచారం చేయొద్దు.
మీ ఉద్దేశం ఏంది?
అవసరం ఏం చేస్తారు చెప్పండి అంతే బస్.
మొన్న కారు వీకి పందిరేసిరు, ఇవాళ ఇల్లు వీకి పందిరేసిరు, ఏం దొరికింది చెప్పుండ్రి.
ఇవాళ చెప్తున్నాము, గుండె నిండా ధైర్యం ఉంది, పైసలు లేవు, పైసలు లేవు, అర్థమైందా?
ఏం చేస్తారు మీరు? ఏం బెదిరిస్తురా?
చేయండి మీరు.
మా ఇంట్లో పైసలు పెట్టి కేసులు చేద్దామని వస్తురా మీరు? నాకెందుకు కాల్ చేయలేదు నువ్వు? నాకు కాల్ చేయాలి కదా. మరి ఎవరి ఇల్లు రైడ్ చేసావు?
తెలియదు.
అన్న నా ఫోన్ అంగ ఒకటి నా ఫోన్ అన్న ఫోన్ అన్న ఈ రఘునందన్ అత్తారిల్లు అంటే ఏ అధికారం కూడా వచ్చేది అనుకుంటున్నా. నేను ఫోన్ ఇచ్చిన రఘునందన్ అత్తారిల్లు అంటే నీకు తెలియదు ఎందుకు వచ్చినావు?
నేను ఎస్ఎస్ఎఫ్ వాళ్ళు గుంజుకొని పోతుంది, నీ ఎందుకు
నేను అడిగినా, నేనే ఇచ్చిన. ఏమన్నా రఘునందన్ మీ వీడియోలో ఉంటుంది సార్, మీ పోలీస్ స్టేషన్ వీడియోలో ఉంటుంది సార్. అన్నీ తెలుసు సార్ మాకు అధికారం సార్. మా రఘురాన్న అత్తారిల్లు అంటే మీ అధికారం ఏంటంటారు సార్? నా ఫోన్ ఇచ్చేసిన డైరెక్ట్ మైపాల్, మన మాజీ మండలి మైపాల్ నా నెంబర్ ఇచ్చిన నేనన్నా సార్,
నీకు ఎవరి ఇల్లు రైడ్ చేసినావు?
నేను అడిగా సార్.
ఎవరి ఇల్లు రైడ్ చేసినావు? ఆగు, ఆగు. ఎవరి ఇల్లు రైడ్ చేసినావు?
One of the citizen of the
ఏ అని మీ ఇష్టమా?
నీకేం అధికారం? నీకేం అధికారం ఉంది? ఏం అధికారం ఉంది? ఆగు, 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 ఆగు. ఏం అధికారం కింద రైడ్ చేసినావు?
ఏ అధికారం ఉందో మీకు తెలియదా?
తెలియదు నాకు. ఏ సెక్షన్ కింద రైడ్ చేసినావు?
165 ప్రకారం సెర్చ్ చేసిన
ఏది నోటీస్? ఏది నీకు నోటీస్ ఇచ్చినావా ఇవ్వలేదా? ఏంది నీకున్న క్రెడిబుల్, నీకున్న క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఏంది?
లీగల్ మాట్లాడుతుంది. ఇన్ఫార్మేషన్ ఏం బయట పెట్ట.
అంటే బీజేపీ బీజేపీ.
ఎందుకు పెట్టినావు? ఇప్పుడు ఫెయిల్ అయింది కదా. కాదు నీ.